హాయ్ అండి, welcome to one more video. Home made pizza ఎలా చేసుకోవాలో చూపిస్తాను నేనైతే ఇప్పుడు. నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నానండి, కానీ ఇంత బాగా వస్తుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. బాగా వచ్చిందండి. బయట తెచ్చుకొని తినేదానికన్నా ఇలా అయితే ఇంట్లో సింపుల్గా ఈజీగా ఫిఫ్టీన్ మినిట్స్లో కంప్లీట్ అయ్యేటట్టు చేసుకున్నానండి. ఇక్కడ బేకింగ్ చేసినట్లు కాకుండా డైరెక్ట్గా ప్యాన్ పైన చేసుకున్నాను. సో ఈజీగా తొందరగా అయిపోయింది, సింపుల్గా అయితే అయింది. టేస్ట్ మాత్రం బయట తెచ్చుకున్న విధంగానే ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. నేనైతే ఇంక ప్రాసెస్ చెప్తాను. మీరు వీడియోలో చూసినట్లుగా ఫస్ట్ అయితే ఒక హాఫ్ కప్పు పెరుగు తీసుకున్నాను. హాఫ్ కప్పు పెరుగులో half teaspoon salt, half teaspoon baking powder అయితే వేసుకున్నాను. తర్వాత ఒక స్పూన్ పంచదార అండ్ ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకొని బాగా కలిపాను. ఒక ఫైవ్ మినిట్స్కి అయితే ఆ పెరుగు అంతా ఫార్మింగ్ అవ్వడం స్టార్ట్ అయిందనమాట. బబుల్స్ బబుల్స్గా ఏర్పడింది. దాంట్లో ఒక కప్పు గోధుమ పిండి అయితే జల్లించి తీసుకొని ఇలా అయితే పిండి ముద్దలా కలిపి పెట్టుకున్నాను అనమాట. చపాతీ ముద్ద కంటే కొంచెం ఇంకా సాఫ్ట్గా కలుపుకోవాలండి. చేతికి కొంచెం స్టిక్కీ స్టిక్కీగా అతుక్కునేటట్లు కలుపుకోవాలి. ఇంకా లాస్ట్లో బాగా అతుక్కుంటా ఉంటే ఒక స్పూ కొంచెం హాఫ్ స్పూన్ బటర్ అయితే అప్లై చేసుకొని బాగా పిండి ముద్దనైతే కలుపుకున్నాను. ఇంకా దీన్నైతే ఈ బేస్ని ఇంకేం మనం పక్కన పెట్టాల్సిన అవసరం లేదండి. ఇంక డైరెక్ట్గా చేసేసుకోవచ్చు అనమాట ఆ టైంలో నేను. ఇంక ఇక్కడ ఒక ప్లేటు అయితే తీసుకొని ఆ ప్లేట్లో అయితే ఇలా బేస్ పిజ్జా బేస్ ఉంటుంది కదా, ఆ పిజ్జా బేస్ అయితే రెడీ చేసుకున్నాను అనమాట. ఈ పిజ్జా బేస్కి ఫోర్క్ తీసుకొని హోల్స్ పెట్టుకోవాలండి. నేను అదైతే కొంచెం చేయలేదు. హోల్స్ పెట్టుకుంటే ఇంకా బాగా కుక్ అయ్యిద్ది అనమాట. ఇంక ఇక్కడైతే ఆ బేస్ రెడీ చేసుకొని పక్కన పెట్టుకొని గ్యాస్ మీద అయితే కడాయి పెట్టుకొని ఒక స్పూన్ బటర్ అయితే అప్లై చేసుకోవాలన్నమాట. మొత్తం అడుగు భాగం అంతా అప్లై చేసుకోవాలి. తర్వాత మనం రెడీ చేసుకున్న బేస్ అయితే వేసుకొని మూత పెట్టుకొని టూ మినిట్స్ అయితే సిమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా ఎర్రగా కా కాలుద్దండి ఒకవైపు, తర్వాత ఇంకో వైపు కూడా ఎర్రగా కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులు కాల్చుకున్నాక గ్యాస్ అయితే ఆపేసాను. దీన్ని పక్కకు తీసుకొని వేరే ప్లేట్లో అయినా ఇలా చేసుకోవచ్చు. నేనైతే సేమ్ ఆ ప్యాన్లోనే ఇంకా మనం అప్లై చేసుకుంటాం కదా పిజ్జా సాసు అండ్ చీసు ఇవన్నీ ఇవి అయితే చేసుకుంటున్నాను. ఇక్కడైతే అప్లై చేసుకున్నాను. ఇంక ఇక్కడ పిజ్జా సాస్ అప్లై చేసిన పాటికైతే చీజ్ అప్లై చేస్తున్నాను. చీజ్ అయితే వేసినాక ఇంకా అక్కడ చూపించాను కదా ఆనియన్స్, టమోటో, క్యాప్సికము ఈ మూడు అయితే ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా అయితే మొత్తం పిజ్జా బేస్ మీద అప్లై చేసుకుంటున్నాను. ఇలా అంటే టమోటాలు కూడా సన్నగా కట్ చేసుకున్నాను. ఉల్లిపాయలు కూడా ఏ రెక్కలు రెక్కలుగా తీసుకున్నాను అనమాట, రెబ్బలు రెబ్బలుగాను. ఇంకా క్యాప్సికమ్ కూడా పొడవుగా కట్ చేసుకున్నాను. ఈ మూడు అయితే అప్లై చేసుకున్నాను అనమాట. ఇంకా మీకు ఆప్షనల్గా ఇంకా ఏమైనా వెజిటేబుల్స్ కానీ పన్నీరు, మష్రూమ్స్, చికెన్ అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంక తర్వాత కూరగాయలు అప్లై చేసిన వాటికి వాటిపైన కొంచెం మిరియాల పొడి అండ్ రెడ్ ఫ్లేక్స్ అంటారు కదా, ఎండుమిర్చి పలుకులు, అవి కూడా వేశాను. తర్వాత అయితే చీజ్ మళ్ళీ అప్లై చేశాను. ఇంక దీన్ని అయితే ఫైవ్ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలండి సిమ్లో పెట్టుకొని. అంతే సింపుల్గా అయిపోతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే మూత తీసి చూశానమాట.
చీజ్ అంతా మెల్ట్ అయిపోయి ఉంది చూడండి. నేను డైరెక్ట్‌గా దాంట్లోనే అప్లై చేయడం వల్ల సాస్ కొంచెం పక్కన పడిందనమాట. మీరు వేరే ప్లేట్‌లో తీసేసుకుంటే ఆ పక్కన పడకుండా నీట్‌గా అయితే వచ్చిద్ది. ఇంకైతే టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్ వచ్చింది. పిల్లలకి ఇలాగా ఇంట్లోనే ఈజీగా చేసి పెట్టండి, బాగా తింటారు కూడాను. అండ్ నేను ఇక్కడ మైదా వాడకుండా గోధుమ పిండే వాడుకున్నాను. సూపర్‌గా అయితే వచ్చిందండి. నేను ఫస్ట్ టైం చేసినా కానీ ఇంత బాగా వస్తుందని అయితే ఎక్స్‌పెక్ట్ చేయలేదు. కానీ బాగా వచ్చింది. మేము ఇంకైతే పిజ్జా కట్టర్ లేదు కాబట్టి అట్ల కాడతోనే ఇలా కట్ చేసుకుంటున్నాను నాలుగు వైపులుగాను. టేస్ట్ మాత్రం సూపరు సూపరు. నాకైతే భలే హ్యాపీ అనిపించింది నేను పిజ్జా చేశానని చెప్పి. మీకు నచ్చిందా ఈ హోమ్ మేడ్ పిజ్జా? అయితే మీరు చేసేసుకోండి. మన వీడియోస్ నచ్చితే లైక్ చేసి.